అంటే worship, ఆరాధన ఎంత ఇంపార్టెంటో తర్వాత ఫెలోషిప్, సహవాసం కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఆదివారం ఆరాధిస్తాం, మళ్ళీ కలవడానికి చాలామంది ఈరోజు రాలేదు. ఫెలోషిప్ లేకుండా ఆయన మిషన్ని మనము ముందుకు తీసుకెళ్ళలేం. అంటే టైం టు టైం ఎలాగైతే మనము ఉద్యోగం కానీ లేదంటే స్టడీస్లో ఉన్నప్పుడు క్లాస్లో కానీ టైం టు టైం టీచర్లు ఒక ఫెలోషిప్లో ఉంటారు, ఒక రిలేషన్ ఉంటుంది. స్టూడెంట్కి టీచర్కి ఒక రిలేషన్ ఉన్నప్పుడు, లేదా బాస్కి జాబ్ చేసే వారికి ఒక రిలేషన్ ఉన్నప్పుడు ఫెలోషిప్లోనే నీకు డైరెక్షన్స్ వస్తాయి. నీకు ఫెలోషిప్ లేకపోతే, అంటే నీకు నీ దేవునికి ఫెలోషిప్ సహవాసం లేకపోతే డైరెక్షన్స్ నీకు రావు. నువ్వు పలానా చోటుకి వెళ్ళు, నువ్వు ఈ పని చేయి, నువ్వు ముందుకు వెళ్ళు, నువ్వు చదువులో ముందుకు వెళ్ళు, లేదా పలానా వ్యక్తితో ముందుకు వెళ్ళు, పెళ్లి విషయంలో కానీ, లేకపోతే జాబ్ విషయంలో కానీ, బిజినెస్ విషయంలో కానీ, నీకు నీ యజమానుడైన దేవునికి ఫెలోషిప్ లేకపోతే డైరెక్షన్ రాదు. నీకు డైరెక్షన్ రాకపోతే బిగ్ పిక్చర్ మిస్ అవుతావు. ఏంటా big picture? Mission to proclaim Jesus. యేసు క్రీస్తు నమ్మిన బిడ్డకి మ్యాండేట్ ఏంటంటే, ఆయన ఖచ్చితంగా చేయమని చెప్పే మాట ఏంటంటే నన్ను ప్రచురించాలి. ప్రచురించడం ఆరాధనలో భాగం. ఈ ఆరాధనలో దేవుని స్తుతించడం ఎంత ఇంపార్టెంటో, ఆయనతో సహవాసంలో ఎప్పటికప్పుడు ఇలా అందరూ కలుసుకున్నప్పుడు, లేదా ఎప్పుడైతే మనకి అవసరం అకేషన్ ఇక్కడ కూడుకుంటామో అప్పుడల్లా మనము ఈ సహవాసంకి అంత ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈ ప్రాముఖ్యత దీనికి ఇవ్వకపోతే మనము ఆరాధించిన వారం కాదు. ఆదివారం ఆరాధిస్తే మనం ఫెలోషిప్ మిస్ అయితే మన బిగ్ పిక్చర్ అయిన mission to proclaim Jesus miss అవుతాం. అంటే ఆయన్ని ప్రచురించడం నువ్వు మర్చిపోతావు. ఆయన్ని ప్రచురించడం నువ్వు మర్చిపోతే నువ్వు నిజంగా ఆరాధించినట్టు అవునా కాదా? అవుతుందా కాదా? ఆయన్ని ప్రచురించటం మనిషికి చేత కాదు. ఆత్మ నడిపిస్తేనే వారు ప్రకటించగలుగుతారు. ఆత్మ ఇతర మనుషులో వస్తేనే వారు దేవుని తెలుసుకోగలుగుతారు. సో ఆత్మకార్యం జరగాలంటే, నువ్వు ప్రచురించాలంటే నీకు సహవాసం చాలా అవసరం. ఆరాధనలో సహవాసం ఒక భాగం. మనం కేవలం ఆదివారమే ఆరాధన అనుకుంటాం, కానీ క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడంలో ఆయన సహవాసం చాలా అవసరం.